భారతీయ వడ్డెర్ల ఐక్యత ఎస్టీ సాధనా సమితి సంఘం తరపున ఈరోజు జనసేన పార్టీ ఆఫీస్కి రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో వడ్డెర్లు అత్యధికంగా ముప్పై ఐదు లక్షల మంది జనాభా ఉన్నారు. మా వడ్డెర్లకి గత ప్రభుత్వాలు ఏవే కానీ న్యాయం చేయడం లేదని ఇప్పుడు ప్రస్తుతం జనసేన పార్టీ తరఫున మాకు ఎమ్మెల్యే, ఎంపీ స్థానాలు, ఎమ్మెల్సీ స్థానాలు కేటాయించాలని గౌరవ పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేయడానికి మేడం ద్వారాగా అడగడానికి వచ్చాము. ఈ సమస్య మీద మేడం గారి దృష్టికి తీసుకొచ్చి పార్టీకి అందించాలని తెలియజేస్తున్నాము.
ఈరోజు భారతీయ వడ్డెర ఐక్యత ఎస్టీ సాధనా సమితి తరపున జనసేన పార్టీ మహిళా కార్యాలయంకు రావడం జరిగింది. అయితే వీరి సమస్యలు కానీ వీరి డిమాండ్స్ కానీ నెరవేరాలని జనసేన పార్టీ తరపున మేము కూడా ప్రభుత్వానికి తెలియజేస్తాం. ఎందుకంటే వీరికి కార్పొరేషన్లు కానీ ఇవి కానీ ఆర్భాటాలకు మాత్రమే ప్రకటించి ఈ ప్రభుత్వం అన్ని కులాలను ఓట్లుగా ఓట్ బ్యాంకుగానే చూస్తూ ఒక ప్రచారానికి మాత్రమే వాడుకొని అన్ని కులాలను వదిలేసింది. వారికి నిరుద్యోగులకు, వైసీపీ నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించేలాగా అన్ని కులాలను వాడుకొని కార్పొరేషన్లుగా ప్రకటించి వారికి వెహికల్స్ ఇస్తున్నారు, మంత్లీ శాలరీస్ ఇస్తున్నారు. కానీ ఏ ఒక్క కులానికి న్యాయం జరగలేదని మేము జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. అలాగే ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా కార్మికులు కానీ వీళ్ళు ముఖ్య ప్రధాన వృత్తి రాళ్ళు కొట్టడము, భవన నిర్మాణాలకు పునాదులుగా ఉండే వడ్డెర్లను వాళ్లకు ఉపాధి లేకుండా ఏ రోజైతే వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిందో ఆ నెలలోనే వీళ్ళు ఉపాధి ఉపాధి దొరక్క రోజు కూలి పని కూడా దొరక్క ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి ప్రథమంగా వీళ్ళ మీదే ఈ వైసీపీ ప్రభుత్వ ఎఫెక్ట్ పడింది. అందరూ చూసాం. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కూడా భవన నిర్మాణ కార్మికులను ఆదుకోవడం జరిగింది. కరోనా సమయంలో కానీ వైసీపీ ప్రభుత్వ ఈ ఇసుక దందాతో నిర్మాణాలను ఆపేసి ఇవి ముఖ్యంగా ఈ కుటుంబాలను ఎంతో ఇబ్బంది పెట్టిన ప్రభుత్వంగా మిగిలిపోయింది. అలానే వీరి డిమాండ్లను వడ్డే ఓబన్న గారి జయంతి వేడుకలను వే జయంతి వర్ధంతి వేడుకలను అధికారికంగా ప్రభుత్వమే జరిపించాలి. ఎందుకంటే ఆయన స్వతంత్ర సమరయోధుడిగా పోరాడిన వ్యక్తిని వడ్డెర్లను వడ్డెర్లకు గుర్తింపుగానైనా కూడా ఓబన్న గారి జయంతి వర్ధంతులను ఈ నెల పదకొండవ తారీఖున ప్రభుత్వం తరపున జరపాలని మేము కోరుతున్నాం. ప్రమాదవశాత్తు ఏమైనా జరిగినప్పుడు పది లక్షల ఆర్థిక సహాయం అందించాలి. ప్రభుత్వ ఎస్టీ రిజర్వేషన్ కల్పించాలి. భవన నిర్మాణ రంగాలను మీరు తొందరగా మీరు జరపలేరు కానీ ఇంకా గత ప్రభుత్వాలు మేము చూసుకుంటామని వీళ్ళని వీళ్ళను కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గత ఈ వచ్చే జనసేన టీడీపీ ప్రభుత్వానికి సపోర్ట్గా ఉండాలి. మేము పవన్ కళ్యాణ్ గారికి మీ డిమాండ్లను, మీ సమస్యలను తెలియజేస్తాం. ఆయన ఎప్పుడూ కూడా భవన నిర్మాణ కార్మికులను వీళ్ళు చేసే అవినీతి అక్రమాల గురించి, ముఖ్యంగా ఇసుక గురించి కూడా, ఇసుక లేకపోతే మీ ప్రధాన వృత్తి మీద దెబ్బ వేసిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మీరు కూడా గుర్తుపెట్టుకొని ఈ జనసేన టీడీపీకి సపోర్ట్గా నిలబడాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ జై జనసేన, జై హింద్. అలానే వీళ్ళు ఎంపీ ఎమ్మెల్యే స్థానాలు కల్పించాలని కూడా కోరుతున్నారు. వీరి జనాభా ప్రకారం వీరి వీరికి రిజర్వేషన్లు కల్పించాలని కూడా మేము జనసేన పార్టీ తరఫున కోరుతాం. ఎవరికి ఎవరైనా కూడా వారి సామాజిక వర్గ వ్యక్తులు ఉండాలని కోరుకోవడంలో తప్పు లేదని మేము భావిస్తున్నాం. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయాన్ని కూడా తెలియజేస్తామని మీకు మీ మీకు తెలియజేస్తున్నాం.